డబ్బు సంపాదించిన కొద్దీ మన ఆనందం కూడా పెరుగుతుందా లేక తగ్గిపోతుందా? ఇది చాలామందిని వేధించే ప్రశ్న. అఖండ జ్యోతిలోని ఒక అద్భుతమైన వ్యాసం ఆధారంగా ఈ విషయం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. పదండి.
అంటే చూడండి, మనందరం పుట్టుకతోనే ఒక ఫీల్ గుడ్ మోడ్లో ఉంటాం. అదే మన డిఫాల్ట్ సెట్టింగ్ అన్నమాట, హాయిగా ప్రశాంతంగా ఉండటం. మరి సంపద వెనుక పరిగెడుతూ ఎక్కడో మనకు తెలియకుండానే ఆ సిస్టమ్ను మనమే హ్యాక్ చేస్తున్నామా? ఆలోచించాల్సిన విషయమే కదా.
సరే, ముందుగా మొదటి విభాగం చూద్దాం. సంపదలో లోపం. అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందో చూద్దాం.
ఓకే, మన హాయిగా ఉండే సిస్టమ్ హ్యాక్ అయిందని ఎలా తెలుస్తుంది? దానికొక సింపుల్ చెక్కుంది. మీ సంపద పెరుగుతోందా? కాని దాంతోపాటే మీ మనసు మీద భారం కూడా పెరుగుతోందా? అలా అనిపిస్తుంటే ఖచ్చితంగా మన సిస్టంలో ఏదో గ్లిచ్చున్నట్టే.
ఇక్కడే అసలు చిక్కు వచ్చి పడింది. ఒకవైపేమో ఖజానా బరువు పెంచాలి, మరోవైపు మనసును తేలికగా చేసుకోవాలి. ఇవి రెండు వ్యతిరేకంగా అనిపిస్తాయి కదా. కానీ సరైన కోడింగ్ తెలిస్తే ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయొచ్చు. మరి ఆ కోడింగ్ ఏంటో చూద్దామా?
సరే, ఆ కోడింగ్ ఏంటో తెలుసుకునే ముందు అసలీ సమస్యకు కారణమైన ఆ వైరస్ ఏంటో కనిపెట్టాలి. మన సిస్టంలోకి చొరబడిన ఆ యజమాని అనే వైరస్ను ఇప్పుడు డయాగ్నోస్ చేద్దాం.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన పోలిక ఉంది. ఒక గుంతలో నీళ్లు కదలకుండా అలాగే ఉండిపోతే ఏమవుతాయి? పాచిపట్టి కుళ్ళిపోతాయి. సరిగ్గా అలాగే సంపద కూడా ఒకేచోట పేరుకుపోయి ప్రవహించకుండా ఉంటే అది మనశ్శాంతిని కూడా అలాగే పాడుచేస్తుంది. అంటే సమస్య సంపదతో కాదు, దాన్ని కదలకుండా పట్టుకోవడంతోనే.
సో ఈ వైరస్కు మనం పెట్టిన పేరే యజమాని మనస్తత్వం. చాలా సింపుల్. ఈ సంపదంతా నాది, దీనికి ఓనర్ని నేనే అని బలంగా నమ్మడం. ఎప్పుడైతే ఈ నాది అనే ఫీలింగ్ వస్తుందో అప్పుడే ఆ సంపద బరువెక్కిపోతుంది, మనస్సు మీద భారాన్ని మోపుతుంది.
ఓకే, వైరస్ను గుర్తించాం. మరి దీనికి యాంటీవైరస్ లేదా? ఖచ్చితంగా ఉంది. అది మన ప్రాచీన ఋషులు మనకిచ్చిన ఒక అద్భుతమైన కోడ్. దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం.
Pandit Sriram Sharma ఆచార్యగారు ఒక గొప్ప ఉదాహరణ చెప్తారు. భామాషా తన సంపదనంతా రాణా ప్రతాప్కు ఇచ్చేశాడు. దాన్ని చూసి ఆచార్యగారు ఏమన్నారంటే, భామాషా ఇచ్చింది ధనం కాదు, దేశానికి ఊపిరి అని. అంటే చూడండి, అక్కడ అతను డబ్బును ఒక వస్తువుగా చూడలేదు, ఒక ప్రాణశక్తిగా చూశాడు. ఇక్కడే మనకు అసలైన సూత్రం దొరుకుతుంది. ఆచార్యగారు చెప్పిన మరో అద్భుతమైన మాట ఏంటంటే, నిజమైన ధనవంతుడు సంపదకు యజమాని అని ఫీల్ అవ్వడట. మరి ఏమని ఫీలవుతాడు? నేను కేవలం ఒక ట్రస్టీని, ఒక సంరక్షకుడిని మాత్రమే, ఈ సంపద సమాజానిది అని అనుకుంటాడట. వావ్, ఎంత గొప్ప ఆలోచన కదా!
సో ఆ యజమాని వైరస్కి విరుగుడు ఇదే, ట్రస్టీ మనస్తత్వం. అంటే మనం సంపదకు ఓనర్లం కాదు, మేనేజర్లం. సమాజం తరపున దాన్ని చూసుకునేవాళ్లం. ఇలా అనుకున్నప్పుడే ఆ సంపద ఒకచోట ఆగిపోకుండా ప్రవహిస్తుంది, దాని విలువ ఇంకా పెరుగుతుంది.
సరే, ఈ ట్రస్టీ మనస్తత్వం బాగుంది. కానీ దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? మన డిఫాల్ట్ ఫీల్ గుడ్ సిస్టమ్ని తిరిగి ఎలా ఆన్ చేసుకోవాలి? చివరి విభాగంలో అదే చూద్దాం. దీనికున్న ఏకైక అత్యంత వేగవంతమైన మార్గమేంటో తెలుసా? సేవ. ఇతరుల బాధను తగ్గించడం. ఎప్పుడైతే మనం మన దగ్గరున్న వనరులను ఇతరుల కోసం వాడతామో ఆటోమేటిక్గా మన లోపలున్న ఆ హాయిగా ఉండే మోడ్ యాక్టివేట్ అయిపోతుంది. వెంటనే మనసు తేలికపడుతుంది.
అయితే ఈ డిఫాల్ట్ సిస్టమ్ని రీస్టోర్ చేయడానికి రెండే రెండు స్టెప్సు. నంబర్ 1, మనం మైండ్ సెట్ని మార్చుకోవాలి. నేను ఓనర్ని కాదు, నేను ట్రస్టీని అని ఫిక్స్ అవ్వాలి. ఇక నంబర్ 2, సేవ ద్వారా ఆ మైండ్ సెట్ని యాక్షన్లోకి పెట్టాలి. మన దగ్గరున్న సంపదను అవసరమైన వాళ్ల వైపు ప్రవహించేలా చేయాలి. అంతే.
ఓకే, ఒక్కసారి మనం మాట్లాడుకున్నది క్విక్గా చూద్దాం. మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న: మన సంపద ఆనందాన్నిస్తోందా, భారాన్ని మోపుతోందా? గుర్తుంచుకోవాల్సిన లాజిక్: ఒకచోట ఆగిపోయిన సంపద కుళ్ళిపోయిన నీళ్లలాంటిది, మన సిస్టమ్ని హ్యాక్ చేస్తోంది. మరి ఋషులు చెప్పిన మంత్రమేంటి? ట్రస్టీ కోడింగ్ని అడాప్ట్ చేసుకోవడం. ఇక మనం చేయాల్సిన పని సేవ ద్వారా మన డిఫాల్ట్ ఫీల్ గుడ్ సిస్టమ్ని యాక్టివేట్ చేసుకోవడం.
చివరిగా ఒక్కటే మాట. హాయిగా ప్రశాంతంగా ఉండటమనేది మనకు ఎవరో ఇచ్చే వరం కాదు. అది మన డిఫాల్ట్ సిస్టమ్, మన సహజ స్వభావం. దాన్ని ఇప్పుడే యాక్టివేట్ చేద్దాం.